In progress.
ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనాల వరకు మాటలు చదువుదాం. పద్దెనిమిదవ వచనం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు అధికారం ఇయ్యబడి, సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అని వచనాన్ని మనం చదువుతా ఉన్నాం. దీనిని the great కమిషన్గా పిలువబడతా ఉంది. అనగా ప్రభువైన యేసుక్రీస్తు సిలువ వేయబడి, చనిపోయి, సమాధి చేయబడి, తిరిగి లేచి పరలోకానికి ఆరోహణం అయిపోతూ తన శిష్యులకు ఇచ్చిన ఆఖరి హెచ్చరిక లేక చేయాల్సిన పనిని అక్కడ మనం చదువుతూ ఉన్నాం. అది వారికి మాత్రమే కాకుండా మనకు కూడా వర్తించే మాట. మీరు వెళ్ళండి అన్నాడు. అంటే ఎక్కడికి వెళ్ళాలి అంటే మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వచనంలో మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. అనగా సువార్త ప్రకటించడం కొరకే మనం వెళ్ళాలి. సువార్త ప్రకటించినప్పుడు అనేకులు నమ్మి బాప్తిసం పొందుతారు అని మార్కు సువార్తలో మనం చదువుతా ఉన్నాం. అలాగూ మారు మనసు పొంది బాప్తిసం పొందిన వారిని వారు విశ్వాసులుగా పిలువబడతారు. ఓకే, అట్లాగైతే ఈ విశ్వాసులను మనం శిష్యులుగా తయారు చేయాలి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది ప్రభు మనకి ఇచ్చిన ఆజ్ఞ. ప్రతి విశ్వాసిని కూడా శిష్యులుగా తయారు చేయాల్సిన బాధ్యత మన మీద ప్రభు మనకు అప్పగించాడు. కానీ నేటి దినాల్లో మన విశ్వాసులను బలపరుచుకుంటూ వారిని కాపాడుకోవటంలోనే పడిపోయాం, కానీ విశ్వాసిని శిష్యులుగా తయారు చేయలేకపోతా ఉన్నాం. అందుచేత ఇది చాలా ముఖ్యమైన ప్రాముఖ్యమైన మాటగా మనం తీసుకొని ప్రతి విశ్వాసిని శిష్యునిగా తయారు చేయటానికి ప్రభు ఆయన ఆత్మ సహాయం మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించును గాక. అసలు క్రొత్త నిబంధనలో క్రైస్తవులు అన్న మాట మూడు సార్లు మాత్రమే రాయబడితే, శిష్యులు అన్న మాట రెండు వందల డెబ్బై నాలుగు సార్లుగానే ప్రస్తావించబడింది అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. శిష్యులు అనే మాటకి అర్థం విద్యార్థి, అభ్యాసకుడు, నేర్చుకునేవాడు. మనమందరం కూడా నేర్చుకునవలసిన వారమే, జీవితకాలం దేవుని వాక్యాన్ని నేర్చుకునవలసిన వారమే అన్న సంగతి మనం గమనించాలి. మనం ఈ విషయాలన్నీ కూడా గత రెండు తరగతుల్లో మనం విన్నాం. మొదటి తరగతిలో శిష్యుని విశ్వాసికి ఉన్న వ్యత్యాసాలు మనం విన్నాం. శిష్యుడు అంటే ఎవరు, విశ్వాసి అంటే ఎవరు, వారు కొన్ని వ్యత్యాసాలు మనం విన్నాం మొదటి తరగతిలో. ఆ తర్వాత రెండవ తరగతిలో, రెండవ సెషన్లో శిష్యునికి ఉండాల్సిన లక్షణాలు అనే విషయాన్ని మనం విన్నాం. ఈ సంగతులు ఒకవేళ మీరు ఇంకా వినకపోతే, ఒకవేళ చూడకపోతే ఈ ఛానల్లోనే ఉన్నాయి. మీరు దయచేసి చూసి చక్కగా చదివి ధ్యానం చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఓకే, మరి ఈరోజు మనం శిష్యుని యొక్క జీవనశైలి ఎలా ఉండాలి, ఒక శిష్యుడు తన జీవితాన్ని దినదినము ఎలా ఉండాలి అనే విషయాన్ని మనం చూస్తున్నప్పుడు యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం, యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేను వచనంలో, వారు భోజనము చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా అన్నమాట చూస్తా ఉన్నాం. వాస్తవంగా ఇరవై ఒకటవ అధ్యాయంలో యేసు ప్రభు మూడవసారి ఏడుగురు శిష్యులకు మాత్రమే కనబడ్డాడని ఆ భాగంలో మనం చూస్తూ ఉంటాం. అక్కడ వారి ఆకలి తీర్చాడు, వారితో సంభాషించాడు, వారి అవిధేయతలను ప్రభు గమనించాడు. అదంతా వేరే విషయం అయితే, వారు భోజనం చేసిన తర్వాత యేసు ప్రభు అడిగిన మాట ఏంటంటే, వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అన్న మాట మనం గమనించాలి. అంటే శిష్యుడు అనేవాడు యేసుక్రీస్తును అందరికంటే అన్నిటికంటే ఎక్కువగా ఆయన ప్రేమించాలి అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి శిష్యుడు ఆయన ప్రేమించాలి అనే సంగతి చూస్తే, వాస్తవంగా యేసుక్రీస్తు కూడా ఆయన మనలను అలాగే ప్రేమించాడు. మనం సర్వలోకమంతటిని ఆయన ప్రేమించి ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. లోక పరలోకంలో ఉన్న మహిమను అవన్నిటిని కూడా ఎక్కువగా ఎంచక మన మహిమ మన మన మేలు కొరకై ఆయన తన ప్రాణాన్ని పెట్టాడని మనం ఎరుగుదాం. ఈ సందర్భంగా దీనికి సమాంతరంగా మత్తయి సువార్త పదహారు పదవ అధ్యాయం పదహారవ వచనం నుంచి మనం చూస్తే, వాస్తవంగా ఆ ముందు వచనాలు చూడండి, ఐదవ వచనం నుంచి మత్తయి సువార్త పదవ అధ్యాయం ఐదవ వచనంలో యేసు ఆ పన్నెండు మంది శిష్యులను పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా అని చూస్తా ఉన్నాం. ఆ పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకొని వారిని పంపిస్తూ ఎలాగో సేవ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉండాలి, ఎగి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి అనే విషయాలన్నీ కూడా వారికి నేర్పించాడు. ఆ తర్వాత పదహారవ వచనం నుంచి మనం చూస్తే అక్కడ ప్రభు చెప్పాడు, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టుగా నేను మిమ్మల్ని పంపుచున్నాను అన్నాడు కదండి. తోడేళ్ళకి గొర్రె పిల్ల దొరికితే ఎలాగుంటుందో చెప్పండి కదా. ఆ గొర్రెను చీల్చి చెండాడేస్తుంది కదా, దాన్ని చంపితేనే కానీ తోడేలుకు నెమ్మది ఉండదు. అలాగే మిమ్మల్ని తోడేళ్ల మధ్యకు పంపిస్తున్నానంటే మిమ్మల్ని చాలా కష్టమైన పరిస్థితులకు వెళుతున్నారు మీరు. కొన్నిసార్లు మీ ప్రాణాలు వదులుకోవాల్సి వస్తుంది. అంతేకాదు, ఇక కింద ఏమన్నాడంటే పదిహేడు వచనంలో, వారు మిమ్మను మహాసభలకు అప్పగించి మిమ్మల్ని కొరడాలతో కొట్టేస్తారన్నాడు. ఏమండి, శిష్యులను పంపుతూ ఈ హెచ్చరికలు లేకపోతే ఈ జాగ్రత్తలు వారికి చెప్పాడు, మీరు ఎలా ఉండాలన్నాడు. అంటే ఈ భాగంలో మనం గమనిస్తే గనక యేసు ప్రభువుని ఎవరైతే ప్రేమిస్తారో ప్రేమించిన వారు మాత్రమే ఈ లైఫ్ రిస్క్ చేయగలరు అనేది వచనంలో మనం చూస్తూ ఉంటాం. అర్థమైంది కదా? ప్రభువుని ఎంత ప్రేమించామో అంతగా మన ఈ పోరాటాలు, ఈ ఇబ్బందులన్నిటినీ మనం భరించగలం అనేది ఈ వాక్యం యొక్క సారాంశం. ఇక రెండవ విషయానికి వస్తాను. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయంలో దేవుని చిత్తానికి లోబడటం అనే విషయాన్ని మనం చూస్తాం. అంటే ప్రభువుని ప్రేమించిన వాడు ఆయన చిత్తానికి లోబడాలి. తన ఇష్టం నెరవేర్చుకోవటం కోసం కాదు, తన కోసం కాదు, కానీ ఆయన మాటకు లోబడాలి అనే విషయాన్ని మనం చూస్తాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం యాభై ఆరు నుంచి అరవై రెండు వచనాల వరకు ఆ ప్యాసేజ్ మనం చూస్తే అక్కడ ముగ్గురు వ్యక్తులు మనం చూస్తాం. ఒకడు చూడండి, యాభై ఆరవ వచనం కదా, యాభై ఏడవ వచనం. వారు వెళ్ళుచుండగా ఒకడు నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను అన్నాడు కదండి. ఒకడు అన్నాడు, తన ఇష్టపూర్వకంగా చెప్తా ఉన్నాడు, నీవెక్కడికి వెళ్ళినా నీ వెంట వచ్చేస్తాను, నీకోసమే ఉంటాను అన్నట్టుగా ఒక మంచి తీర్మానంగా అనిపిస్తుంది. కానీ వెంటనే దానికి సమాధానం ప్రభు అతని యొక్క హృదయాన్ని ఎరిగి అతని ఉద్దేశాన్ని ఎరిగి అన్నాడు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు గలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుటకైనను స్థలము లేదని అతనితో చెప్పాను అన్నాడు. ఎందుకు ఆ మాట చెప్పాడంటే అతని ఉద్దేశాన్ని దేవుడు ఎరిగినవాడు. ఎందుకంటే అతని ఉద్దేశం బహుశా కష్టపడకుండా జీవితాన్ని గడిపేయొచ్చు అన్న అభిప్రాయమే ఒకవేళ. అందుకనే ప్రభు అన్నాడు, నువ్వు వస్తే వెంబడిస్తావు కానీ నాకు నివాసమే లేదు, తలవాల్చుకోవటానికి కూడా స్థలం లేదు అన్నప్పుడు అతను మరి వెంబడించాడో లేదో అక్కడ రాయబడలేదు, కానీ అతని ఉద్దేశాన్ని ప్రభు ఎరిగి మాట్లాడాడు అన్న సంగతి మనం చూడాలి. అంటే బహుశా తన ఉద్దేశం ఏంటంటే యేసు ప్రభువుని వెంబడిస్తే మన అవసరాలు తీరిపోతాయి, భోజనానికి ఖర్చు ఉండదు కదండి, ఏ ఇబ్బందులు ఉండవు, గౌరవం దక్కుద్ది, ఇలాంటి అభిప్రాయాలు ఉన్నాయేమో. కానీ ప్రభు ఆ సందర్భంలో చెప్పింది ఏంటంటే, మీరు చావాలి అనుకుంటే నన్ను రండి రండి అన్నాడు. మీరు ఇబ్బందులు అనుభవించాలనుకుంటే నన్ను రండి, నన్ను వెంబడించండి అన్నాడు. ఇది కష్టమైంది. కానీ ఒక నిజమైన శిష్యుడు వాటిని అనుభవించడానికి వెంబడిస్తాడు. ఉదాహరణగా మనం ఎరుగుదాం, శిష్యులైన వారు పన్నెండు మందిలో ముఖ్యంగా పేతురు, యోహాను, యాకోబు వాళ్ళు చూస్తున్నప్పుడు వాళ్ళు వలలు బాగు చేసుకున్నారు, ఆస్తి కలిగిన వారు. వారు పనివారిని వదిలిపెట్టేశారు, వారి యొక్క దోణిలు వదిలిపెట్టేశారు, అన్నీ వదులుకొని వెంబడించారు. అది విధేయత అంటే కదండి. రెండవ విషయాన్ని మనం చూస్తే ఇక్కడ ప్యాసేజ్లో యాభై తొమ్మిదవ వచనాన్ని చూస్తే ఆయన మరి ఒకరితో నా వెంట రమ్మని ఆయనే పిలిచాడు. నన్ను వెంబడించు ఆయన ప్రభువే పిలిచాడు. కానీ ఆయన చెప్పిన సమాధానం ఏంటి? అతని జవాబు చూడండి. నేను మొదట వెళ్ళి వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుకోవచ్చుటకు సెలవిమ్మని మనవి చేశారు. అంటే తన ఉద్దేశం ఏంటంటే, మా తండ్రిని పాతి పెట్టడం అంటే అర్థం ఏంటంటే, నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. తల్లి, తండ్రి, బంధువులు ఇవన్నీ నెరవేర్చిన తర్వాత అవన్నీ తీరిపోయినాక నేను వెంబడిస్తాను, అప్పటి వరకు నా పని చేసుకుంటాను అన్నాడు. మరి ఇది విధేయత. ఒక శిష్యుడైన వాడు, ఆయన వెంబడించేవాడు, ఆయన ప్రేమించేవాడు, ఆయన పిలుపుకు లోబడాలి. ఈ దినాలు చాలామంది ఈ భా దేవుని పిలుపు ఎరిగి, దేవుని చిత్తం ఎరిగి కూడా చాలామంది ఇలా భావిస్తున్నారు, మేము మేము వెంబడించలేం, మా బాధ్యతలను అయిపోయినాక, రిటైర్డ్ అయిపోయినాక ప్రభువును వెంబడిస్తాం, ఆయన సేవ చేస్తాం అనుకోవటం అనేది కాదు. ఒకవేళ మిమ్మల్ని దేవుడు పిలిస్తే, ప్రభువు పిలిస్తే, ఆయన పని కొరకు పిలిస్తే, మీకున్న ఉద్యోగాలు కానీ మనకున్న సమస్తాన్ని విడిచిపెట్టడం అనేది శిష్యుని యొక్క ఆయన ప్రేమించిన వాడు చేసే లక్షణం. ఇక మూడో విషయానికి వస్తాను. అరవై ఒకటవ వచనంలో మరి ఒకడు అన్నాడు, ఆయన సొంతంగా వచ్చాడు అన్నాడు, ప్రభువా నీ వెంట వచ్చేదును కానీ నా ఇంట ఉన్న వారి యొద్ద సెలవు తీసుకుని వచ్చుటకు మొదట నాకు సెలవిమ్మని. అదేంటండి, ఆయన వచ్చాడు, బాగుంది, నీ వెంట వస్తాను, నేను రావాలని ఆశిస్తున్నాను, నాకు పిలుపు ఉంది, నేను వెంబడిస్తాను అనుకున్నాడు. కానీ ఒక సరి కాని అభిప్రాయం ఏంటంటే, మొదట వెళ్ళి నా మా నాన్నగారి పర్మిషన్, మా ఇంటి వారి యొక్క పర్మిషన్, సెలవు తీసుకుని వస్తానన్నాడు. అంటే దాన్ని అనుకుందాం కాసేపు. ఒకవేళ ఇంట్లోకి వెళ్ళాడు, అమ్మ నేను ప్రభువుని వెంబడిస్తున్నాను, నేను వెళ్ళిపోతున్నాను, ప్రభువుని వెంబడిస్తున్నాను నాయన అని అంటే, తల్లి కానీ తండ్రి కానీ, అరే ఈ బంధు మేమేమైపోతాంరా, నువ్వు వెళ్ళిపోతే మా పోషణ ఎలాగా, ఎలాగంటే ఆగిపోవాలి కదా. మరి కొన్ని బంధాలు తెంచుకుని రావాలి. అందుకనే ప్రభు అన్నాడు, ప్రభు ఆయన నామము నిమిత్తం అన్నదమ్ములనైనాను అక్క చెల్లెండ్రులైనాను వీరందరినీ విడిచిపెట్టమని వాక్యం చెప్తాం కదండి. చూడండి, మార్కు సువార్తలో వచ్చి నేను చదువుతున్నాను. మార్కు సువార్త పదవ అధ్యాయం ముప్పైవ వచనంలో ఆ మాట మనం చదువుతాం చూడండి. ప్రభు ఎన్ని సందర్భాల్లో విషయాలు చెప్పాడు. మార్కు సువార్త పదవ అధ్యాయం ముప్పై వచనం చదువుతున్నాను.
ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా పై వచనాలు చూడండి, సారీ ఇరవై తొమ్మిదో వచనం. అందుకు యేసు ఇట్లనెను, నా నామము నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచిన వాడు అన్నాడు. విడిచిపెట్టాలి అనేది మనం చూస్తాం. ఎందరో ఈ దినాన్న అలాగ త్యాగం చేసి రాలేకపోతూ ఉన్నారు కదండి, ప్రభు నిమిత్తమై వదులుకొని రాలేకపోతూ ఉన్నారు. అందుకనే ఇందాక మనం చదువుకున్న మత్తయి సువార్తలో మనం గమనించినప్పుడు అక్కడ సువార్తలో ఇలాంటి వాడు అసలు శిష్యుడుగానే సరిపోడన్నాడు. అసలు శిష్యుడుగానే కాదు, దేవుని రాజ్యానికి పాత్రుడు కాదు అన్నాడు. దేవుని రాజ్యానికి పాత్రుడే కాదు కదండి. చాలామంది అనుకుంటున్నాం ఆయన మాటలు లోబడ్డాం అనుకుంటున్నాం, కానీ అసలు ఆయన శిష్యులుగానే పనికిరాడు. లూకా సువార్తలో మాటలు మనం చదువుకున్నాం. దేవుని రాజ్యానికి పాత్రుడు కాదన్నాడు. కాబట్టి మూడవ పాయింట్ ఏంటంటే, ప్రభువుని ప్రేమించిన లేక నిజమైన శిష్యుని యొక్క లక్షణం ఏంటంటే, మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో మనం చూస్తే, ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చూస్తున్నప్పుడు, మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింప గోరని ఎడల తను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను అన్నాడు. తను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకోవాలన్నాడు, నన్ను వెంబడించాలన్నాడు. వాస్తవానికి ఈ భాగంలో మనం గమనించినప్పుడు ఈ మత్తయి సువార్తలో పదహారవ అధ్యాయంలో పదమూడవ వచనం నుంచి మనం చూస్తున్నప్పుడు అక్కడ యేసు ప్రభు అడిగాడు, నేను నన్ను గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అన్నప్పుడు ఆ శిష్యులు చెప్పారు రకరకాల అభిప్రాయం. కొందరు ఏలియా అనుకుని, కొంతమంది ఏదో ప్రవక్త అనుకుని, కొంతమంది యోహాను అనుకుని ఇలాగ అనుకుంటున్నారంటే సరే ఓకే, మరి మీరేమన్నా నన్ను నన్ను గురించి అనుకుంటున్నారంటే పేతురు చెప్పాడు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవని, క్రీ సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువని నాకు తెలుస్తుందన్నాడు. వెంటనే పేతురుని ప్రభు మెచ్చుకుని అన్నాడు, నీవు ధన్యుడవు అన్నాడు కదండి. అదే సందర్భంగా ఇరవై ఒకటవ వచనానికి వచ్చేటప్పటికి ఆ మాట చెప్పన్నాడు. ఇరవై ఒకటానికి వచ్చినాక అన్నాడు, నేను వెళ్ళి నేను వెళ్ళి నేను చూడండి ఇరవై ఒకటి వచనం, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియచేయ మొదలు పెట్టగా ఇరవై రెండవ వచనంలో పేతురు ఆయన చెయ్యి పట్టుకొని, ప్రభువా అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడను కలుగుదని ఆయనతో గద్దింపసాగాను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుకకు పొమ్ము అన్నాడు.
పదహారవ వచనంలో పేతురును అభినందించిన ప్రభువే ఇరవై మూడవ వచనానికి వస్తే పేతురును సాతానా అని గద్దించాడు. అంటే అర్థం ఏంటంటే, యేసు ప్రభు సిలువ నేను వెళ్ళిపోతున్నాను, శాస్త్రుల చేత, పరిసయ్యుల చేత, యాజకుల చేత నేను హింసలు పొందుతాను, చంపబడతానంటే పేతురు దానికి ఇష్టపడలేదు. అంటే ఒక వ్యక్తి ప్రభువును వెంబడించాలనుకున్నప్పుడు మరణానికి భయపడి కానీ, ఇబ్బందులకు భయపడి కానీ వెనకడుగు వేయకూడదు. తను తాను ఉపేక్షించుకొని అంటే అర్థం ఏంటంటే తను తాను తిరస్కరించుకొని అనే మాట మనకు రాయబడింది. తను తాను అసహించుకోవాలి, తను తాను తిరస్కరించుకోవాలన్న మాట మనం చూస్తాం. చూడండి, దీనికి అనుబంధంగా మార్కు సువార్తలో పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై వచనాన్ని, అలాగే లూకా సువార్త పద్దెనిమిది ముప్పై, మార్కు సువార్త పది ముప్పై చూడండి. మార్కు సువార్త పదవ అధ్యాయం ముప్పై వచనాలు చదువుతున్నాను. ఇందాక మనం చదివాం కదా, ఉపేక్షించి అంటే వాళ్ళందరినీ విడిచిపెట్టమన్నాడు. నిజంగానే ఈ వచనాలు మనం చూసినప్పుడు పేతురు కూడా మత్తయి సువార్తలు అన్నాడు, మేమన్నీ విడిచిపెట్టాం కదా నీవు చెప్పినట్టుగానే, ఏంటి మాకు లాభం అన్నాడు కదా. ఏంటి మాకు లాభం, కలిసి వచ్చేది ఏంటి అంటే మార్కు సువార్త పదవ అధ్యాయం ముప్పై వచనంలో అన్నాడు కదా, ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్కచెల్లెళ్లను, తల్లులను, పిల్లలను, భూములను రాబో లోకమందు నిత్య జీవం పొందునని మీతో చెప్పుచున్నానన్నాడు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై వచనంలో కూడా కొంచెం వివరంగా ప్రభు చక్కగా మాట్లాడాడు చూడండి. ఆయన రాజ్యము నిమిత్తమై ఇంటినైనను, భార్యనైనను, అన్నదమ్ములనైనను, తల్లిదండ్రులైనను, పిల్లలనైనను విడిచిపెట్టిన వాడు ఇహమందును చాలా రెట్లును పరమందు నిత్య జీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. అర్థమైందా? పేతురుగా డౌట్ వచ్చింది, ప్రభువా నువ్వు చెప్పినట్టుగా మీకు అన్నీ వదిలేసాం, ఏంటి మాకు లాభం అంటే, ఇక్కడ మత్తయి సువార్తలో చూసినప్పుడు ప్రభు చెప్పారు, మహిమగల సింహాసనం మీద ప్రభు ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనుడై ఇశ్రాయేలు గోత్రములకు తీర్పు తీర్చుదురు అన్నాడు. దేవుడి ఆ రాజు ఆ రోజుల్లోనే కాదు, లేక రాబోయే మహిమలోనే కాదు, కానీ ఇప్పుడు చదివినట్టుగా ఇహలోకంలో కూడా ప్రభు మనకి ఆశీర్వాదాలు సిద్ధం చేస్తాడు అన్న విషయాన్ని మనం గమనించాలి కదండి. ఒకవేళ అనుకుందాం, ప్రభువును వెంబడించకపోతే వచ్చే నష్టం ఏంటి అనంటే, లూకా సువార్తలో ఈ మాట మనం చదువుతాం చూడండి. పద్నాలుగవ అధ్యాయంలో ప్రభు అన్నాడు, తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు అన్నాడు. వదిలేయాలండి. అందుకని వాళ్ళు విశ్వాసులుగా అంటే మనం ఊరకనే మందిరానికి వెళ్ళటం, ఆరాధన చేయటం, కానుకలు వేయటం దాంతోనే సరిపెట్టుకుంటున్నాం. కానీ ప్రభువు కొరకు నష్టపోవటం, ప్రభువు కొరకు తనకున్న కలిగిన దాన్ని, శ్రేష్టమైన దాన్ని విడిచిపెట్టలేకపోతున్నాం. అందుకనే ఈవేళ శిష్యులుగా తయారుగా లేకపోయాం మనం.
ప్రభువు కొరకు నష్టపోయేవాళ్ళుగా లేరు. అందుకని ప్రభు అన్నాడు, తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు అంటూ అక్కడ కింద రాశాడు ఏంటంటే, అతడు నిస్సారమైన ఉప్పుతో సమానం అన్నాడు. నిస్సారమైన ఉప్పు అన్నాడు. దీని గురించి మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ప్రభు చెప్పాడు కదా, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అంటూ. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకి కానీ మరి దేనికి పనిచేయదన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి శిష్యుడిగా ఉండటానికి ఇష్టపడకపోతే లేక దేవుని కొరకు నష్టపడకపోతే అతడు శిష్ నిస్సారమైన ఉప్పుతో సమానం. ఎంత భయంకరంగా మనం ఈ సంగతులు ఆలోచించాలో చూడాలి కదండి. నిస్సారమైన ఉప్పు అది త్రొక్కబడటానికి తప్ప ఉపయోగం లేదు అన్నాడు. కాబట్టి మనం విశ్వాసులముగా మాత్రమే కాకుండా శిష్యులుగా ఉండటానికి ఆయన మనం వెంబడిందాం. అలాంటి కృప ప్రభు మనకు దయచేయను గాక. ఈ సంగతులను మరి ఒకవేళ అంతకు ముందు కానీ ఈ శిష్యులు లేక శిష్యత్వంలో ఉన్న ముందు రెండు భాగాలు కానీ మీరు చూడకపోయినా, అంతేకాకుండా మిగిలిన చాలా సంగతులు ఈ ఛానల్లో మీ కొరకు సిద్ధం చేయబడి ఉన్నాయి. తప్పకుండా మీరు ఈ ఛానల్ని చూసి అనేకమైన విషయాల్లో మీరు మేలు పొందాలని ఆశిస్తున్నాను. ప్రభువి తలంపులను.